అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఉగాది పచ్చడిని ఏ విధంగా చేస్తారో నేను చూపించబోతున్నాను. ఇక్కడ ముందుగా ఒక గిన్నె తీసుకొని కొత్త చింతపండు నానబెట్టుకోవాలి. పులుపు కోసం మనం ఇక్కడ చింతపండుని ఉపయోగిస్తాము. నీళ్లు పోసుకొని నానబెట్టుకొని ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మరొక బౌల్ తీసుకొని ఇక్కడ తీపి కోసం బెల్లాన్ని అయితే ఉపయోగిస్తాము. ఈ బెల్లంలో కూడా నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇసుక కానీ ఏమన్నా చిన్న చిన్న మలినాలు ఏమన్నా ఉంటే పోతాయి అనేసి ఈ విధంగా నేను నానబెడుతున్నాను. చూడండి, ఇక్కడ వేప పువ్వు కొమ్మలతో సహా కడిగి కొంచెం తడారనివ్వాలి. ఇక్కడ మొగ్గ కానీ కాడ కానీ రాకుండా కేవలం పువ్వులు మాత్రమే ఈ విధంగా ఒలుచుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇక్కడ చేదు కోసం అయితే మనం ఈ వేప పువ్వు పూతని ఉపయోగిస్తాము. చూడండి, కాడలేమి లేకుండా ఇలాగా శుభ్రంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వగరు కోసం మామిడికాయనైతే ఉపయోగిస్తామండి. ఇక్కడ లేతకాయ అయితే ఆ వగరు అనేది తెలుస్తుంది. నాకు లేతకాయలు అయితే దొరకలేదు. చిన్న పిందెల టైప్ ఉంటాయి కదా, అవి మాత్రమే ఈ పచ్చళ్ళలోకి ఉపయోగిస్తారు ఉగాది పచ్చళ్ళలోకి. నాకు అది అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఈ మామిడికాయ తీసుకున్నాను. మీకు అవి దొరికితే గనక చిన్నవి లేతకాయలు మాత్రమే తీసుకొని వేసుకోండి. మామిడికాయను ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నానబెట్టిన చింతపండుని ఈ విధంగా పిసుక్కొని పక్కన పెట్టుకోవాలి. కారం కోసం అయితే మిరియాలు, అలాగే ఉప్పు కోసం ఉప్పును మాత్రం ఉపయోగిస్తాము, తెలిసిందే కదా. ఈ రెండింటిని కలిపి చక్కగా ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ షడ్రుచుల మేళవింపే ఉగాది పచ్చడి అండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇసుక కానీ పెంకు కానీ రాకుండా ఉండడం కోసం ఈ విధంగా వడకట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం నీళ్ళను కూడా ఈ చింతపండు రసంలోకి ఇలా వడకట్టుకొని తీసుకోవాలి. దీనిలో కొంతమంది అరటిపండు కూడా వేసుకుంటారు. చూడండి, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిరియాల పౌడర్ అయితే వేసేసుకున్నాము. అలాగే మామిడికాయ ముక్కలు, అలాగే వేప పువ్వు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు అరటిపండు ముక్కలు వాడుకోవచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే వేయట్లేదు. అలాగే కొంతమంది వేపుడు శనగపప్పు కూడా ఉపయోగిస్తారు. మీ ఇష్టాన్ని బట్టి అది కూడా వేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.